ఈశ్వర్, ఏంటి ప్రచార సరళి ఎలా జరిగింది, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఎన్నికలకు సంబంధించి?
చాలా హోరాహోరీగా జరిగిన ప్రచార హోరు. రేపు పోలింగ్ ఎలా ఉండబోతుంది, పోలింగ్ రోజు ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నం కాబోతున్నాయో చెప్పే విధంగానే భారీ ఎత్తునే ప్రచారం జరిగింది. కొద్దిసేపటి క్రితమే మైకులన్నీ మోగబోయాయి దాదాపుగా అన్ని ప్రాంతాల్లో. ఎందుకంటే ఉత్తరాంధ్రలోనే ఎక్కువ ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో ఆరు నియోజకవర్గాల్లో మూడు అత్యంత సమస్యాత్మక నియోజకవర్గాలు ఉన్నాయి. అవి ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిటీస్ ఉన్న పాడేరు, అరకు, రంపచోడవరం విలేజెస్ ఉన్న నియోజకవర్గాలు ఉన్నాయి. అలాగే పాలకొండ, సాలూరు అట్లాంటి నియోజకవర్గాలు మరొక మూడు ఉన్నాయి. సో ఈ ఆరు నియోజకవర్గాల్లో ఇప్పటికే ఐదు గంటలకే ప్రచారం ముగిసింది. మిగతా నియోజకవర్గాల్లో కొద్దిసేపటి క్రితం ఆరు గంటలకే ప్రచారం ముగిసింది. పెద్ద ఎత్తున భారీ ఎత్తున ప్రచారం సాగింది. ఎందుకంటే ఇక్కడికి ప్రధానమంత్రి మోడీతో పాటు కూటమికి సంబంధించి అమిత్ షా కావచ్చు, లేకపోతే రాజ్నాథ్ సింగ్ కావచ్చు, పెద్ద పెద్ద నేతలందరూ ఇక్కడికి వచ్చారు. అలాగే రెండు పార్టీల నుంచి హోరాహోరీగా అధికార పార్టీ నుంచి ముఖ్యమంత్రి దాదాపు ఉత్తరాంధ్రలో ముప్పై ఎనిమిది ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో పద్దెనిమిది నియోజకవర్గాల్లో ఆయన ప్రచారాన్ని నిర్వహించారు. బస్సు యాత్ర ద్వారా కావచ్చు, లేకపోతే తర్వాత వచ్చిన యాత్ర ద్వారా కావచ్చు, దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు నియోజకవర్గాలకు ఆయన యాత్ర జరిగింది. సో హోరాహోరాగా సాగిన ప్రచార పోరు కొద్దిసేపటి క్రితమే ముగిసిన నేపథ్యంలో ఇక పోలింగ్ మాత్రమే మిగిలి ఉంది. పోలింగ్కి సంబంధించి ప్రస్తుతం మనం విశాఖలో ఉత్తరాంధ్రకు సంబంధించిన అన్ని ఎలక్షనీరింగ్ ఎక్విప్మెంట్ అంతా ఇక్కడి నుంచే రిలీజ్ అవుతుంది. దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ దాదాపుగా పూర్తయ్యాయి. రేపు పొద్దుటి నుంచి ఇక్కడికి అందరూ చేరుకోబోతున్నారు. ఇప్పటికే మైక్రో అబ్జర్వర్లు ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి ఈ ఏర్పాట్లన్నీ చూసుకుని ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరొక కాసేపట్లో ఇక్కడి నుంచి భారీ ఎత్తున ఇక్కడికి అందరూ చేరుకోబోతున్నారు. రాత్రికి సిబ్బంది కూడా ఇక్కడే వసతి ఏర్పాటు చేశారు. ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరూ రేపు ఈ ఎలక్షన్కి సంబంధించిన సామాగ్రి తీసుకుని ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. సో ఒక్కసారిగా వాతావరణంలో పూర్తి స్థాయిలో మార్పు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎలక్షన్స్కి పోలింగ్ దగ్గర పడిన నేపథ్యంలో, ప్రచారం ముగిసిన నేపథ్యంలో ఇక కేవలం పోలింగ్ ప్రక్రియ మాత్రమే మిగిలి ఉన్న నేపథ్యంలో ఇక్కడ ప్రస్తుతం అందరి ఫోకస్ అయితే దీని మీదే, ఎలక్షన్కి సంబంధించిన సిబ్బంది అక్కడ చేరుకునే దాని మీద అధికారుల యంత్రాంగం పూర్తిగా దాని మీద దృష్టి కేంద్రీకరించింది. మిగతా మైక్రో అబ్జర్వర్ కావచ్చు, అబ్జర్వర్లు అందరూ ప్రచార సరళికి సంబంధించి ఇప్పుడు మళ్ళీ తిరిగి ఎక్కడైనా ప్రచారం జరుగుతుంటే వాటిని అడ్డుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. ఇక అలాగే మిగతా ప్రక్రియ కూడా ఒకవేళ ఎన్నికలు చాలా పారదర్శకంగా, ట్రాన్స్పరెంట్గా, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలంటే ఇప్పటి నుంచే దాదాపు ముప్పై ఆరు గంటల నుంచే ప్రచారాన్ని ఆపివేయాలి.
Alright.
ఎలాంటి నేరుగా విజ్ఞప్తులు ఉండకూడదు. సో ఇట్లాంటి ప్రక్రియని పూర్తిగా అడ్డుకునే ప్రక్రియ అయితే ప్రారంభమైంది. మరి కాసేపట్లో ఎలక్షన్కి సంబంధించిన అధి అధికారులు చేరుకుని వీటికి సంబంధించి ఇక్కడి నుంచి ఆ సామాగ్రిని తరలించే ప్రక్రియ కూడా చేపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది.